సెంట్రల్ యూనివర్సిటీలో అవధానం చేసే కేంద్రీయ విశ్వవిద్యాలయంలో అక్కడ అప్రస్తుతంలో సరదాగా ఎంఏ పిహెచ్డి కుర్రాడు ప్రశ్న అడిగాడు, పెళ్లి కూతురు చేతిలో కొబ్బరి బొండం ఎందుకు పెడతారంటే మామిడి పండు ఏదో అరటి పండు పెట్టచ్చు కదా, మోయడం కూడా కష్టం కదా, కొబ్బరి బొండం పెడతారు. కొబ్బరి బొండం పిల్లని ఈ చేతులు తీసుకెళ్ళి పెళ్లి కొడుకు చేతిలో పెట్టిస్తారు. కన్యాదానంలో చాలా ముఖ్యం. కొబ్బరి బొండం ఎందుకు పెడతారన్నాడు. అంటే ఆ పెళ్లి కూతురు అంటుందయ్యా, నేను సన్నగా స్లిమ్గా ఉన్నానని చేసుకుంటున్నావేమో, ముందు ముందు నా సైజు ఇది దృష్టిలో పెట్టుకో, అది భరించగలిగితే చేసుకో, లేకపోతే వెళ్ళిపో మంచిది. నేను ఎప్పుడు ఇలాగే ఉంటాను అనుకోకే సన్నగాను. పైగా సహజంగా మామూలు మానవ ధర్మం ప్రకారం పెళ్ళి అయిన తర్వాత ఆడవాళ్ళు లావు అవుతారు, అది చాలా తప్పనిసరి. ఇక నేను వేదిక మీద వివరించే విషయాలు కావు. వివాహం అయిన తర్వాత ఖచ్చితంగా ఆడవాళ్ళు లావు ఎక్కుతారు, మగాళ్ళు సిద్ధపడిపోవాలి. అంతేగాని ఎందుకు ఎక్కాం అనకూడదు. నెత్తిమీ ఎక్కలేదు, లావు ఎక్కారు అంతేగా సంతోషించు. లావు ఎక్కితే పర్వాలేదు, నెత్తిమీ ఎక్కితే కష్టం కానీ. అంతేగాని ఇక దాని ఊరికే ఇక బ్యూటీ క్లినిక్ అని అదేని జిమ్ము జమ్ము వద్దు, ఇంకా అది సహజమైన లక్షణం. అది కొన్నాళ్ళకి మళ్ళీ తగ్గుతారు, తర్వాత కొత్తలో అలా ఎక్కుతారు, అది వేరే ప్రక్రియ అది. దాని గురించి అంత కంగారు అక్కల. అవి సహజం. అందుకని సరదాగా చెప్పాలంటే ఇంతే.